అండి. ఈ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం అంతా కూడా దేవుడు మనల్ని అందరినీ మంచి ఆరోగ్యాలు ఇచ్చి కాపాడి రేపటి దినమున నూతన సంవత్సరంలో ప్రవేశించబోతున్నాం మనం. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరికీ కూడా ఆ దేవుడు ఆయుర ఆరోగ్య ఐశ్వర్య మహాభోగ భాగ్యాలు ఇచ్చి దీవించి ఆశీర్వదించాలి. మన బిడ్డలందరూ కూడా మంచి చదువులు చదువుకుని చదువుకున్న బిడ్డలకు మంచి ఉద్యోగాలు రావాలి. ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అందరూ కూడా ఆరోగ్యాలతో ఉండాలి, ఆయుష్కాలం కలిగి ఉండాలి. అందరూ కూడా సుఖ సంతోషాలతో వర్ధిల్లి మన రైతులు పంటలు వేసుకున్నప్పుడు ఆ పంటలు కూడా మంచిగా పండి ఆ రైతు దేశానికి వెన్నెముక అనేటువంటి విధంగా ఉన్న మన నానుడి ఏదైతే ఉందో రైతులు కూడా చక్కని పంటలు కలిగి వాడు కూడా పాడి పంటలు అభివృద్ధి చెందుతూ అందరూ కూడా మంచి ఆయురారోగ్యాలతో ఉండాలి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం మనందరికీ కూడా మంచి శుభాలు కలుగు చేయాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా తెలియజేస్తూ మీ అందరికీ కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు మరియు సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నానండి. Thank you.